మనల్ని కూడా ఈయన వచ్చింది.
షాప్ తీయలే బ్రో.
మనము ఇంకొకసారి ఇట్లా చేసినప్పుడు ఏం చేయాలి తెలుసా?
హలో అశోక్.
బాయ్స్ పెద్దోళ్ళు ఒక సైడు, లేడీస్. మంచిగా.
టీమ్ లీడర్గా వర్క్ చేస్తున్నాను. LG కంపెనీ వారు మనకు ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా వారు వాళ్ళ కంపెనీలో చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించడం జరుగుతుంది. దాని LG కంపెనీ వారి ఆదేశానుసారం మనం ఈ జనగామ జిల్లా నెల్లుట్ల గ్రామంలో నిత్యావసర వస్తువుల దానం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా బియ్యం, పప్పు, సబ్బులు, నూనె, టూత్ బ్రష్ మొదలైనవి ఇక్కడ నిత్యావసర వస్తువులు ఒక 100 మందికి, 100 కుటుంబాలకు పేదవారికి దానం చేయడం జరిగింది. ఇందులో భాగంగా నాతో పాటు నా సహోద్యోగులు మరియు ఇక్కడి ప్రజానీకం అందరూ పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం అవ్వడానికి సహకరించారు. వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఇప్పుడు ఇక్కడ వీరికి ఏమేమి సహాయం చేశారు?
మేము వీరికి నిత్యావసర వస్తువులైన బియ్యం, పప్పు, నూనె, సబ్బులు, టూత్ బ్రష్, దాంతో పాటుగా ఫ్రూట్స్ కూడా ప్రదానం చేయడం జరిగింది.
ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు?
ఇలాగ మా LG కంపెనీ వారి ఆధ్వర్యంలో చారిటబుల్ ట్రస్ట్.
అజయ్, నేను LG కంపెనీలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాము. LG కంపెనీ ద్వారా మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు LG కంపెనీ ట్రస్ట్ ద్వారా మేము ఇక్కడ ఉన్న పేదవాళ్లకు నిత్యావసర వస్తువులను సహాయం చేయడం జరిగింది. ఇందును బట్టి ముఖ్యంగా LG కంపెనీకి మేము thanks చెప్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you. ఎందుకంటే ఇందులో సుమారుగా ప్రతి ఒక 500 నుండి 1000 మధ్యలో గల వస్తువులను మేము అందజేయడం జరిగింది. ఇలాగే LG కంపెనీ మాకు తోడుండి, అలాగే ఇంకా ఈ కంపెనీ ఇంకా ముందుంటే ఇంకా ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క పేదవాళ్ళకు ఇటువంటి సహాయాన్ని అందించడానికి మేము ఎంతో ముందున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన మా తోటి ఎంప్లాయీస్కు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మా తరపున, ముఖ్యంగా LG కంపెనీ తరపున కూడా ప్రతి ఒక్కరికి thanks చెప్తూ thank you.
అమ్మో, నాతోటి కాదు.
ఇక్కడ LG కంపెనీ ఇచ్చిన మాకు ఉచితంగా ఇప్పుడు 1000 1500 వస్తువులు మాకు దానం ఇచ్చారు. ఇక్కడ మాకు వీళ్ళు ఎల్లప్పుడూ మాకు ఇలాగనే మంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎలా అనిపించింది మీకు అది?
మాకు ఆర్థిక సాయం మంచిగా పొందింది.
ఎంతమందికి ఇచ్చింది?
100 మంది దాకా వచ్చింది మాకు.
మాకు బియ్యం, కూరగాయలు అన్నీ ప్రతి ఒక్కటి ఇచ్చిర్రు, మాకు సాయం చేసిర్రు. ఎప్పటికీ మాకు ఇలాగనే పంచమని మీ అందరినీ కోరుతున్నాం.
ఈ సభవారంతా మన్నే మస్కులు, యాదవులు, పద్మశాలు, కడమాయిలు, పద్మశాలు, కాపులు, కర్ణాలు ఈ సభవారంతా కొలువు తీరి కూర్చున్నారు. అందరు నవ్వుతున్నారు కానీ ఒక్క అయ్యగారు నవ్వుతున్నారని శాస్త్రం వేస్తే మంచిగా ఉంది.
తీసుకో.
తర్వాత ఇస్తారా?
వదినే, ఇగో. వదినే, వదినే, ఫోటో. ఎవరికి ఎవరికి? ఆగా, ఓమా, ఎవరికి ఇయ్యాలి?